హలో అండి, welcome to Jyothika cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారు? దాబా స్టైల్లో చేసే పూల్ మకానాతో కర్రీని అయితే చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులోకి బటర్ని కొంచెం ఇంకొంచెం ఆయిల్ని అయితే వేసేయండి. ఇక్కడ కాజుని అయితే తీసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కాజు తీసుకొని కొంచెం బాగా ఫ్రై చేసేయండి బటర్లో. ఫ్రై చేసిన తర్వాత ఇక్కడ నేను మకానానైతే 1 కప్ వరకు తీసుకున్నాను. కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2-3 మినిట్స్ పాటు కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేయండి. మెత్తగా ఉంటే ఏమవుతుందంటే కర్రీలో వేసేసరికి ఇంకొంచెం సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. తర్వాత ప్యాన్ తీసుకొని అందులోకి కాస్త ఆయిల్ని వేసుకొని కొంచెం జీలకర్ర, అలాగే దాల్చిన చెక్క, ఒక 3 లేదా 4 లవంగాల్ని వేస్తున్నాను. స్పైసెస్ అనేవి కొంచెం తక్కువగానే వేస్తున్నానండి, మరి మసాలా ఫ్లేవర్ ఎక్కువగా ఉంటుందని. డ్రై కోకోనట్ అయితే నా దగ్గర ఉంది, సో దాన్ని అయితే కొంచెం వేసాను. మీ దగ్గర పచ్చిది ఉన్నా కూడా కాస్త వేసుకోవచ్చు. అలాగే 1 కప్ వరకు ఆనియన్స్ వేసి కొంచెం బాగా ఫ్రై చేయండి. కాస్త రెడ్డిష్ వస్తే సరిపోతుంది. సో అవి తొందరగా వేగడం కోసం నేనైతే ఇక్కడ కాస్త సాల్ట్ వేసాను. చూస్తున్నారు కదా, వేగిన తర్వాత 1 కప్ వరకు టమాటాను అయితే తీసుకున్నాను. అవి బాగా మగ్గిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ పేస్ట్ని అయితే మళ్ళీ కాస్త ఆయిల్ వేసుకొని పేస్ట్ని అయితే కాస్త ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడుతున్నాను. కావాలి అంటే అల్లం వెల్లుల్లి మనం ముద్ద చేసుకున్న దాంతో పాటు వేసి మిక్సీ జార్లో మిక్సీ చేసేయచ్చు. సో ఇలా వేసిన తర్వాత రెడ్ చిల్లీ పౌడర్,
ఒక స్పూన్ సాల్ట్, ఇంకా పావు స్పూన్ పసుపు వేస్తున్నాను. అలాగే ఒక పావు స్పూన్ షుగర్ని కూడా వేసేయండి. ఎక్కువగా వేయకండి, మరీ స్వీట్ ఎక్కువగా అయిపోతుంది కర్రీకి. సో ఇలా వేసిన తర్వాత కొంచెం మిక్సీ జార్లో వాటర్ని అయితే వేసేసి ఇలా దగ్గరగా అయ్యే వరకు కూడా మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా ఆయిల్ పైకి తేలేటప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న మకానా ఇంకా కాజుని అందులో వేసేయండి. వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ పాటు ఒకసారి కలిపేసి మూత పెట్టేయండి. మూత పెట్టిన తర్వాత ఫైనల్గా ఇందులోకి నేను పాల మీద తీసుకున్న మిగడనైతే ఫ్రెష్ క్రీమ్ లాగా మిక్సీలో చేసుకొని వేసుకుంటున్నాను. సో మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి, పర్వాలేదు. సో అది వేస్తే దాబా స్టైల్లో ఉంటుందన్నమాట. ఫైనల్గా కసూరి మేతి వేసి సర్వ్ చేసేయడమే. నేనైతే చపాతీతో సర్వ్ చేశాను. తప్పకుండా ట్రై చేయండి రెసిపీని. Thank you.